Hi friends, welcome to THAJA recipes. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫిష్ కర్రీని ఎక్కువ ఇష్టంగా తినని వాళ్ళు కూడా కడుపు నిండా చాలా ఇష్టంగా తినే విధంగా చాలా సింపుల్గా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలి చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని వేడయిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇదైతే పావు కప్ అండి, అందుకనే నేను 2 కప్పులు వేసుకున్నాను ఆయిల్. తర్వాత చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. దీంట్లోని ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని మెంతులు వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోని మనము రెడీ చేసి వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోని గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ వేసుకోవాలి. టొమాటో పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మూత తీసి అడుగంటకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోని మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే మీ ఫేవరెట్ నాన్ వెజ్ రెసిపీ ఏంటనేది కామెంట్స్లో షేర్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లోని మనము మన టేస్ట్కి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కూడా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి మెంతి పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోని సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఉడుకుతున్నప్పుడు ముందుగా మనము శుభ్రం చేసి పసుపు, ఉప్పు వేసి పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఫిష్ ముక్కలన్నిటినీ కూడా ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే మీరు ఫిష్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా మర్చిపోకుండా కామెంట్స్లో చెప్పండి. అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు చాలామంది. Thank you అండి. Thank you for your support. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని తాజా రెసిపీస్కి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఇలాగా రెండో వైపుకి ఫిష్ ముక్కలన్నీ కూడా తిప్పుకొని రెండు వైపులా కూడా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఈ కర్రీలోని నేనైతే మామిడికాయ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. ఈ మామిడికాయ పెద్ద పులుపుగా లేదు, అందుకని నేను కొంచెమే యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా కూడా ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదే ప్లేస్లోని మనము లాస్ట్ టైం వంకాయలు కూడా వేసి చేసాము. ఎవరైనా వీడియో చూడకపోతే ఒకసారి వీడియో చూడండి. తర్వాత బెల్లం పొడి కూడా వేసుకోవాలి. ఇలా బాగా ఉడికించుకుంటే మనకు ఎంతో tasty, simple, easy fish curry ready అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్స్లో చెప్పండి. చూసారు కదా, చాలా క్విక్గా ఈ కర్రీ అయిపోతుంది. అన్నంలోకి, చపాతీలోకి, అలాగే రాగి ముద్దలోకి కూడా చాలా బాగుంటుంది. Thank you friends, bye bye.